మనమందరం సంతోషం కోసం పరుగులు తీస్తుంటాము. కానీ అది ఎంతకాలం నిలుస్తుంది? ఒక సరదా సందడి తర్వాత, ఒక పుట్టినరోజు ముగిసిన తర్వాత, ఒక హాస్యపు మాటల తర్వాత మళ్ళీ మన మనస్సు ఖాళీ అవుతుంది. ఇది సంతోషం తాత్కాలికం, బాహ్య పరిస్థితులపై ఆధారపడే ఒక భావన. కానీ ఆనందం అనేదే వేరు. ఆనందం అనేది మన లోపల నుండి ఉప్పొంగే వెలుగు. ఏవీ లేకపోయినా, ఎవ్వరూ తోడుగా లేకపోయినా ఆయన ఉన్నాడు అన్న నమ్మకంతో కలిగే దివ్య శాంతి. సంతోషం ఒక ఫలితం, ఆనందం అనేది ఒక స్థితి మాత్రమే. సంతోషము వస్తుంది, పోతుంది. ఆనందం మనలోనే ఉంటుంది, మనకు స్వభావంగా ఉండే అది ఒక దివ్య అనుభవం. కానీ ఓంకార ధ్వని మాత్రం మౌనానికి, మోక్షానికి వేదికగా నిలుస్తోంది. ఈ జీవితంలో మిగిలిపోయేది ఒక్కటే, ఆయన చిత్తశుద్ధితో చేసిన ఆరాధన, ఆయన నామస్మరణతో తడచిన క్షణాలు, వాటితో గడిపిన సమయం. ఇది సంతోషం కాదు, ఇది శాశ్వతమైన ఆనందం. అందరూ చాలామంది చాలా సందర్భాల్లో నేను చాలా సంతోషంగా ఉన్నాను అని అంటారు. కానీ ఆ మాటలు నిజానికి హృదయానికి చేరుతాయా? సంతోషం అంటే ఒక్క నువ్వు, ఒక సెల్ఫీ, ఒక పార్టీ. కానీ అది ఎంతసేపు నిలుస్తుంది? అది ఒక చిన్న వార్తకే పారిపోతుంది, ఒక సందేహానికే విడిపోతుంది. కానీ ఆనందం అంటే మౌనంలోనూ నవ్వే స్థితి, బాహ్య సంతోషం లేకపోయినా లోపల వెలుగుతో ఉండే స్థితి. ఆనందమంటే భగవంతునితో కలిసి జీవించే అనుభవం. సంతోషం బాహ్య పరిస్థితులపై ఆధారపడుతుంది, కానీ ఆనందం అంతర్యామిపై ఆధారపడుతుంది. సంతోషం అనేది తాత్కాలికం, ఆనందం అనేది శాశ్వతం. ఈ జీవితంలో నిజంగా మిగిలేది ఆనందమే. ఆనందాన్ని మనం పొందలేము, మనల్ని ఆ భగవంతుడు ఆనందమై ముడిపెడతాడు. ఆ ఆనందం దత్తనామంలో ఉంది, ఆయన పాదసేవలో ఉంది, ఆత్మకి శాంతిని ఇచ్చే భగవద్భావనలో ఉంది. మనమందరం ఈ తాత్కాలికమైన సంతోషం కోసం ప్రాకులాడుతాం, పరుగులు తీస్తుంటాం. కానీ ఆనందం కోసం వెతకడం స్వామిని చేరే మొదటి అడుగు. ఆ ఆనందం దత్తుని నామస్మరణలో ఉంది, ఆయన దయలో ఉంది. ఆయనే ఆనంద స్వరూపుడు. ఈ చిన్న చిన్న సంతోషాలు కూడా అవసరమే, నిజానికి మన జీవితం ఒక సముద్రం లాంటిది, ఎప్పుడూ ప్రశాంతంగా ఉండదు. అందులో ప్రవహించేది మూడు భావాలు: బాధ, సంతోషం, ఆనందం. బాధ అంటే ఏంటి? బాధ అంటే అది మనలో లోపం కాదు, అది మనుషుల జీవనంలో ఒక భాగం. ఇది మనం ఆశించిన దాన్ని కోల్పోయినప్పుడు లేదా మన ఆశలకు భిన్నంగా ఏదైనా జరిగినప్పుడు కలిగే లోపలి బలహీనత. కానీ అది మనకు నిజమైన బలాన్ని నేర్పుతుంది. దుఃఖంలో మనము భగవంతుణ్ణి, దివ్యతనాన్ని వెతకడం మొదలు పెడతాము. ఇప్పుడు సంతోషం, ఇది మన కోరికల తీరుదల. ఒక మంచి భోజనం తిన్నా, స్నేహితులతో గడిపిన, ఒక విజయాన్ని సాధించిన మనం సంతోషపడిపోతాము. కానీ ఈ సంతోషం బాహ్య పరిమితితో మాత్రమే ఒక చోట ఆగిపోతుంది, తిరిగి మనల్ని ఖాళీ చేస్తుంది. కానీ ఆనందం అనేది భగవంతునితో మన అనుబంధం, ఆయన ఉన్నాడు అన్న నమ్మకం. ఆనందం లోపలి నుండి వస్తుంది. బాధ ఉన్నా కూడా మన హృదయంలో విశ్రాంతి ఉంటుంది. బాధ మనల్ని ఇంకా లోపలికి తీసుకెళ్తుంది, ఇంకా దించుకుపోయేలా చేస్తుంది. సంతోషం బాహ్య ప్రపంచానికి మనము స్పందించేలా చేస్తుంది. ఈ చిన్న చిన్న ఆనందాలతో, ఈ చిన్న చిన్న సంతోషాలతో, తాత్కాలికమైన సంతోషాలతో. కానీ ఆనందం భగవంతుడితో మన అనుబంధం. ఈ ముగ్గురు అంటే మన జీవితంలో వస్తుంటాయి, పోతుంటాయి. భగవంతుణ్ణి తలుచుకునే మనసు ఉంటే బాధ కూడా భక్తి అవుతుంది, సంతోషం కూడా ఆనందంగా మారుతుంది. భగవన్నామ స్మరణలో అంత ప్రేమ ఉంది, అంత మాధుర్యం ఉంది. జై శ్రీ గురుదేవ దత్త.